Hello guys, welcome back to Akshaya organic garden. ఈరోజు వీడియోలో మనం nursery విజిట్ చూద్దాం. అలాగే మేము ఏమేమి మొక్కలు కొనుక్కున్నాము అనేది తెలుసుకుందాం. సీజన్ ఏదైనా ఖచ్చితంగా మొక్కల పిచ్చి ఉన్న వాళ్ళు, మొక్కల లవర్స్, ప్లాంట్ లవర్స్ అయితే ఖచ్చితంగా ప్లాంట్ షాపింగ్ అయితే చేస్తారు కదా అండి. అలాగే నేను కూడా ఇది సీజన్ సమ్మర్ సీజన్ అయినా కూడా కొన్ని ప్లాంట్స్ మనకి నార్మల్గా లోకల్ వెరైటీ ప్లాంట్స్ అయితే ఈజీగా గ్రో అవుతాయి కదా, అవి తీసుకోవడానికి అయితే మేము nurseryకి వచ్చాము. ఇక్కడ చూడండి అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి. గులాబీ అలాగే మందారం ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మేము తీసుకున్న ప్లాంట్స్ ఏంటో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే అన్ని మందారం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగా పూసాయి కదండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా అన్ని మందారాలే. ఇవి మనకి లోకల్ వెరైటీ ప్లాంట్స్ అండి. ఇవి తీసుకోవడానికి అయితే వచ్చాము. ఆల్రెడీ వైట్ కలర్ ఉంది, బట్ చనిపోయింది పాట్లో పెట్టడం వల్ల కొన్ని డేస్కి. సో అది మళ్ళీ స్టెమ్తో పెంచుకోవచ్చు అని చెప్పి పింక్ కలర్ అయితే తీసుకోవడానికి వచ్చాము. పింక్, లైట్ పింక్ అండ్ అలాగే థిక్ పింక్ మనకి ఎక్కువ పూస్తాయి కదా అండి, అవి తీసుకోవడానికి వచ్చాము. అండ్ అలాగే ఇప్పుడు మల్లె సీజన్ కాబట్టి మల్లె చెట్టు కూడా ఒకటి, బొండు మల్లె అండి. ఇది దొడ్డుగా ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ. మన నార్మల్ మల్లె చెట్లు ఉన్నాయి మన దగ్గర, బట్ ఈ వెరైటీ అయితే లేదు. సో అది తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడైతే ఉసిరి చెట్లు ఉన్నాయి. ఇది ఆల్రెడీ మనం తీసుకున్నాం, అలాగే ఫామ్లో పెట్టేసాము కూడా, అది మంచిగా గ్రో అవుతుంది. అండ్ ఉసిరి చెట్లు చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫ్రూట్ వెరైటీస్ అండి. ఇక్కడ దానిమ్మ, అంజీర్, లెమన్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి యాపిల్ బెర్రీ, ఇది ఆల్రెడీ పూత వచ్చి కాపు కూడా ఉంది దీనికి. ఇది కూడా పెట్టుకోవచ్చు మనం ఫామ్లో, బట్ ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. స్పేస్ ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది మామిడి ఆల్రెడీ పూతుంది. అండ్ జామకాయలకు కూడా ఆల్రెడీ కాయలు కూడా కాసి ఉన్నాయండి. ఇవన్నీ మనం రైనీ సీజన్లో పెట్టుకుంటే చాలా బాగా గ్రో అవుతాయి. సో అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు ఏం తీసుకోలేదు, ఓన్లీ నార్మల్ లోకల్ వెరైటీస్ తీసుకున్నాను. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్. ఆల్రెడీ మన దగ్గర చాలా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో ఇవి మనకి అవసరం ఉన్నప్పుడు ఏవో కొన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి తీసుకోలేదు. అండ్ ఎట్ లాస్ట్ మేము తీసుకున్న ప్లాంట్స్ వచ్చేసి ఈ baby pink colour hibiscus and thick pink hibiscus, ఒకటి బొండు మల్లె. మీరు కూడా ఇలా ఏ సీజన్ అయినా ప్లాంట్స్ కొంటారా? సో అలా అయితే కామెంట్ చేయండి. Please do like, share and subscribe.